ఈ ప్రకృతి ఉద్యమానికి సారథిగా ఉన్నవారు, వారధిగా ఉన్నవాళ్ళు, మాకు ఉద్యమ కాలం నుంచి అది సాంస్కృతిక ఉద్యమైనా, ఇవాళ ప్రకృతి ఉద్యమమైనా అన్నిట్లలో కూడా మాకు పెద్దన్నగా ఉండి ముందుకు నడిపిస్తున్న అన్న, పాటల పెద్దన్న జయరాజన్న. జయరాజన్న ఎందుకు జయరాజన్నని అంటే ఒక రచయితగానే కాకుండా, ప్రకృతి ఉద్యమ నేతగానే కాకుండా, ఒక ప్రకృతి చాలామంది అంటారు కదా, అసాధ్యమైనటువంటి వాటిని సాధ్యం చేసి చూపించాడు. మాటలు చెప్పడమే కాకుండా ప్రకృతి ధర్మాన్ని పాటిస్తూ ఇంకా 3 నెలలు చనిపోతావు అని డాక్టర్లు చెప్పితే క్యాన్సర్ వచ్చి ఇప్పుడు 15 సంవత్సరాలు పక్షవాతం వచ్చి అన్న బెడ్ మీద ఉన్నప్పుడు చాలామంది బాధపడ్డారు. అభిమానులు, సాహిత్య అభిమానులు, ఉద్యమ అభిమానులు అందరూ కూడా బాధపడ్డారు. ఇక అన్న లేవడేమో, మళ్ళీ పాటలు రాయడేమో, మళ్ళీ మాట్లాడలేడేమో అన్న, మళ్ళీ పూర్వం జయరాజు నన్ను చూడలేమేమో అనుకున్నాను. కానీ లేదు, మా తమ్ములు ఉన్నారు, ఈ ప్రకృతి వైద్యంలో ఆల్టర్నేట్గా పనిచేసేటువంటి తమ్ములు ఉన్నారని చెప్పేసి మా సహకారం, ఇంకా మన వాళ్ళ సహకారంతో నిలబడగలిగి ఇవాళ నడవగలగడమే కాకుండా మళ్ళీ తెలుగు రాష్ట్రాల మొత్తం కూడా ప్రచారం చేస్తూ, ప్రసంగాలు చేస్తూ మళ్ళీ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి అన్న. అందుకే మనకు ఇన్స్పిరేషన్. అందుకే అన్నతోటి ప్రారంభిస్తేనే బాగుంటుంది. జయరాజులని మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ అన్న.
అత్యున్నతమైన మిత్రులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో వివిధ రంగాలలో బాగా అభివృద్ధి చెందిన పండితులు లాంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క రంగంలో ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ ఇక్కడికి వచ్చారు. ప్రకృతి అవసరాన్ని మనందరికంటే ముందు గుర్తించిన వాడు మహానుభావుడు దుశ్చర్ల సత్యనారాయణ గారు. ఆయన తనకున్న 70 ఎకరాల భూమిలో ఒక అద్భుతమైన అడవిని క్రియేట్ చేశాడు.
అక్కడికి మీరు వెళ్ళిరండి. మనం 100 ఉపన్యాసాలు చెప్పటం కాదు అక్కడ, కానీ అక్కడికి మీరు వెళ్తే భూమి నిర్జీవమైన భూమి ఎలా ఉంటుంది, జీవమున్న భూమి ఎలా ఉంటుంది. ఆ భూమిలో అడిగేస్తే లవలవలాడుతూ ఉంటుంది. చక్కని ఎర్రలు, వానపాములు, ఆరుద్ర పురుగులు, ఎంత సమస్త జీవరాశి మన కళ్ళ ముందు ఆవిష్కరించబడుతుంది. ఆ చెరువులలో చేపలు, రకరకాల చేపలు మనకు కనపడతా ఉంటాయి. కిందికి కాదు పైకి ఒక పాలు చూస్తే ఇన్ని రకాల పక్షులు, ఇంత అద్భుతమైన జీవితం ఇక్కడ ఉంటుందా అని మనకు అనిపిస్తుంది. అందుకు తను చాలా త్యాగం చేశాడు. కుటుంబాన్ని వదులుకున్నాడు. పిల్లవాడు నువ్వు ఎలా బతుకుతావో నాకు అనవసరం రా, వెళ్ళిపో, నాకు ఇదే జీవితం అని ఓ చెట్టు కింద ఇన్ని సంవత్సరాలుగా జీవించి ఓ 70 ఎకరాల భూమిలో ఒక అద్భుతమైన అడవిని సృష్టించిన మహానుభావుడు, మనకు అందరికీ ఆదర్శపాయుడు దుశ్చర్ల సత్యనారాయణ గారు. ఈయనని కొలవటానికి ఏ పద్మశ్రీ ఇస్తేనో పద్మ విభూషణ్ ఇస్తేనే అవన్నీ కూడా చాలా చిన్నవి. ప్రకృతిని సరిగా అంచనా చేసే ప్రభుత్వాలు లేకపోవటం వల్ల ఆయనకు పద్మశ్రీయో పద్మ విభూషణో రాలేదు. కాబట్టి ప్రకృతిని ప్రేమించేవాడు అధికారంలో ఉంటే ఆయన అత్యున్నతమైన స్థానంలో ఈరోజు ఉండేవాడు. ఇక లావణ్య, కూర్చున్న రైతు. మనమందరం ఏం చేశాము? హరిత విప్లవం, హరిత విప్లవం, హరిత విప్లవం పేరుతోటి చదువుకున్న వాళ్ళందరూ, సైంటిస్టులందరూ, పెద్ద పెద్ద అగ్రికల్చర్ వేత్తలందరూ, వీళ్ళందరూ హరిత విప్లవం పేరుతోటి రసాయనిక ఎరువులు ప్రవేశపెట్టి ముందుగా వీళ్ళు చేసిన పని ఏంటంటే భూమిని చంపేశారు. భూమి రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూమి లేకుండా పోయింది, చచ్చిపోయింది. చచ్చిపోయిన భూమి మీద మళ్ళా పంట రావాలంటే ఏం చేయాలి? మళ్ళా ఎరువులు వేయాలి. ఎరువులు వేసినా కానీ పంట రావట్లేదు. తద్వారా ఏమైపోయాడు? మొదట భూమి చచ్చిపోయింది, తర్వాత రైతు చచ్చిపోయాడు. 3 ఎకరాలకు పడిపోయిన తర్వాత వాళ్ళ ఆయన్ని అడిగింది ఆమె, అయ్యా మనం ఇన్ని రోజులు రసాయనిక ఎరువులు వేయటం వల్ల ఏమీ అభివృద్ధి చెందలేదు, 3 ఎకరాలకు పడిపోయినాం. ఇక 3 ఎకరాలే మనకు మిగిలింది. ఈ 3 ఎకరాలలో రసాయనిక ఎరువులు వేయకుండా నేను పంట వేయాలనుకుంటున్నాను, చాలా మంది చెప్తున్నారు, నేను వేస్తానయ్యా అని వాళ్ళ భర్తను బతిలాడింది.
బతిలాడితే ఏం జరిగింది? 3 ఎకరాలలో వేయమని వాళ్ళ ఆయన ప్రోత్సహించాడు. ప్రోత్సహించడం వల్ల ఏమైందంటే 3 ఎకరాలలో రసాయనిక ఎరువులు వేయకుండా పంట వేయటం వల్ల మీలాంటి వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులు, లెక్చరర్లు, డాక్టర్లు ఇట్లాంటి వాళ్ళందరూ రసాయనిక ఎరువులు వేయకుండా పంట వేస్తుంది కాబట్టి ముందుగానే డబ్బులు వేయడం మొదలుపెట్టారు. అక్కడ మీరు అమ్మితే మాకే అమ్మాలి అని ముందుగానే డబ్బులు పెట్టడం, ముందుగానే అడ్వాన్స్ ఇవ్వటం, ఇవన్నీ చేయటం వల్ల 3 ఎకరాలలో పంట ప్రారంభించి ఇప్పుడు ఆమె తిరిగి 100 ఎకరాల రైతుగా జీవిస్తుంది. అలా 100 ఎకరాల రైతుగా ముందుకు రావటమే కాకుండా ఆమె రాష్ట్రపతి అవార్డును కూడా తీసుకుంది. ఇప్పుడు ఆలోచించండి, ఒక చదువు రాని అమాయకమైన ఒక రైతు రసాయనిక ఎరువు లేకుండా అద్భుతమైన పంట తీసి రాష్ట్రపతి అవార్డు తీసుకుంటే, బాగా చదువుకున్న వాళ్ళని, సైంటిస్టులని, అదని ఇదని, ఓ వాని ఇక్కడ బ్యాడ్జీ ఇక్కడ బ్యాడ్జీ, అవార్డులు, రివార్డులు, యూనివర్సిటీలు ఇన్ని తిరిగి వచ్చే వీళ్ళందరూ కూడా ఎంత విధ్వంసం చేశారు. ఈ విధ్వంసం నుండి ఒక అమాయకమైన రైతు లావణ్య ఎంత విజయాన్ని సాధించి మనకు అందించింది. ప్రపంచ మానవాళికి ఈ ఆహారం ఎంత గొప్పదనే విషయాన్ని మన కళ్ళ ముందు చూపెట్టింది. ఆ రైతు ఏం చేశాడంటే, క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ ఎందువల్ల వస్తుంది గమనించాడు ఆయన. ఎలా వస్తుంది క్యాన్సర్? చేతులు కడుగుతాం, అది కెమికల్ పెట్టి. కెమికల్ పోద్దా? పోదు. మళ్ళీ ఆహారం అట్లే తింటాం, తినటం వల్ల కెమికల్ కడుపులోకి పోయి క్యాన్సర్ వస్తుంది. ఇంకేమో ఎలా వస్తుంది అంటే, మనం ఇల్లు తూడుస్తాం, ఆడవాళ్ళ పాదాలన్నీ పగిలి ఉంటాయి, ఆ కెమికల్ కాళ్ళకు అంటుకొని క్యాన్సర్ వస్తుంది. నా పుస్తకాన్ని చదివాడు, అమ్ముతున్నాడు అమ్ముతున్నాడు, వందల పుస్తకాలు అమ్ముతున్నాడు. ఎవరి రైతు ఇన్ని పుస్తకాలు తీసుకుపోతున్నాడు ఏంటి అని నేను ఆయన రైతు కాడికి పోయాను. పోతే ఆయన, అన్నా నీ పుస్తకాన్ని నేను చదివాను, నేను ప్రకృతి ప్రేమికున్నయ్యాను, మరి ఏం చేస్తున్నావంటే ఈ 100 ఎకరాలలో నేను కుంకుడు తోట పెట్టాను అని అన్నాడు. అరే కుంకుడు ఎవడు కొంటాడయ్యా, ఈ పండ్లు కావు కదా అంటే, లేదు కుంకుడు తోట పెట్టాను. మరి కుంకుడు తోట ఏమి తయారు చేస్తావు? ఇగో ఈ రసాయనాలు వాడటం వల్ల, ఈ కెమికల్స్ వాడటం వల్ల క్యాన్సర్కు కారణమవుతున్నాం. కాబట్టి ఈ 100 ఎకరాలలో నేను కుంకుడు పెంచడం వల్ల కుంకుడు రసంతో నేను షాంపూ తయారు చేస్తా, చేతులు కడుక్కునేది తయారు చేస్తా, బాత్రూమ్ క్లీన్ చేసేది తయారు చేస్తా, ఇల్లు శుభ్రం తయారు చేస్తా, ఇవన్నీ నేను తయారు చేసి నేను అందివ్వదలుచుకున్నాను అని అన్నాడు. ఇవన్నీ మొట్టమొదటిసారిగా ఒక అమాయక రైతు ఇవన్నీ చెప్తే మనం నమ్ముతామా?
సరే, ఇదంతా ఏ పని కాదులే అని నేను అనుకున్నాను. ఆయన ఇప్పుడు ఒక అద్భుతమైన దానికి పేటెంట్ రైట్ తీసుకొని ఫ్యాక్టరీ తయారు చేసి ఆ ఫ్యాక్టరీలో ఈ రసాయనాలు మొత్తం ప్రత్యామ్నాయంగా ఆయన మొత్తం ఇట్లాంటివన్నీ తయారు చేసి 100 ఎకరాల కుంకుడిని మనం కళ్ళ ముందు ఆవిష్కరించి మనందరికీ క్యాన్సర్ రాకుండా కెమికల్స్ వాడకుండా ఒక అద్భుతమైన ప్రయోగం చేసి మన కళ్ళ ముందుకు రాబోతున్నాడు. మిత్రులారా, మనకు ప్రధానమైన ఆరోగ్యం 4 రకాల ఆరోగ్యాలు నేను నా జీవితంలో ఎదుర్కొన్నది. మొదటిది, మనం ఆరోగ్యంగా ఉండాలి, నా శరీరం ఆరోగ్యంగా ఉండాలి, నా మనసు ఆరోగ్యంగా ఉండాలి, మంచి ఆలోచనలు రావాలి మనసుకు, మంచి శరీరంతో నేను జీవించాలి, రోగాలు నొప్పులు లేకుండా జీవించాలి. ఓకే, నేను మంచిగా రోజు యోగా చేస్తాను, రోజు వాకింగ్ పోతాను, మంచి ఆహారం తింటాను, నేను బాగున్నాను, నా శరీరం చాలా బాగుంది, నేను మంచి ఆలోచనలే చేస్తాను, ఎవరికి హాని చేసే ఆలోచనలు నేను చేయను. ఓకే, నేను బాగున్నాను. మన వాళ్ళు లెక్చరర్లు, డాక్టర్లు, మన దగ్గర ఉన్న ప్రొఫెసర్స్ అందరూ కూడా వాళ్ళ ఊర్లకు వెళ్తూ ఉంటారు. నేను గమనిస్తా బాగా. వాళ్ళకు ఊర్లకి వెళ్ళినప్పుడు కొత్త కారు కొనుక్కోవటమే, ఊర్లో ఎవడికి కారు ఉండదు, ఈయనే కారు కొనుక్కొని బ్రహ్మాండంగా చూపించడానికి ఊర్లోకి వెళ్తాడు. ఊరిలోకి ఎవడి కారు, ఊరిలో కారు లేదు, ఈయన మంచి కారు తీసుకొని పోయాడు. ఆ కారు సురక్షితంగా ఉంటుందా? ఉండదు. ఒకడు వచ్చి అడ్డంగా గీత గీసిపోతాడు దాన్ని. ఎందుకు? నీ తోటి వాళ్ళకి ఎవరికి కారు లేకుండా నీకు ఒక్కడికే కారు ఉండటం వల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి నీ సమాజంతో అభివృద్ధి ఏదైతుందో నీ అభివృద్ధితోటి పాటు నీ సమాజం కూడా ఆరోగ్యంగా ఉండాలి, అభివృద్ధి చెందాలి. మొదటిది నీ ఆరోగ్యం, తర్వాత నీ కుటుంబ ఆరోగ్యం, తర్వాత నీ సమాజ అభివృద్ధి ఆరోగ్యం. నాలుగోది, ఈ మూడు ఆరోగ్యంగా ఉన్నానండి, నేను చాలా బాగున్నాను, నా సమాజం బాగుంది, నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది. అయినా నేను దెబ్బతింటున్నాను. ఎక్కడ దెబ్బతిన్నాము? నాకు, నా కుటుంబానికి, నాకు, నా సమాజానికి అద్భుతమైన ఔషధం ఇచ్చే ప్రకృతి విధ్వంసం అవుతుంది. ప్రకృతి ఆరోగ్యంగా లేదు. స్వచ్ఛమైన నీరు తాగుదామంటే స్వచ్ఛమైన నీరు దొరకట్లేదు, స్వచ్ఛమైన గాలి దొరకట్లేదు, స్వచ్ఛమైన ఆహారం దొరకట్లేదు, స్వచ్ఛమైన వాతావరణం నా చుట్టుపక్కల ఎక్కడ కూడా విధ్వంసం అయిపోతుంది. అద్భుతమైన కొండలు మొత్తం కొట్టేస్తున్నారు, అద్భుతమైన అడవులను మొత్తం కూడా నరికేస్తున్నారు. మరి నేను ఆరోగ్యంగా ఉంటానా?
నా కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందా? నా సమాజం ఆరోగ్యంగా ఉంటుందా? ఉండదు. కాబట్టి నా ఆరోగ్యంతో పాటు, నా కుటుంబ ఆరోగ్యంతో పాటు, నా సమాజ ఆరోగ్యంతో పాటు ప్రకృతి కూడా ఆరోగ్యంగా ఉండాలి. ప్రకృతి ఆరోగ్యంగా ఉండాలంటే ఉంటుందా? గాలి, నీరు, వెలుగు, వెన్నెల అన్నీ కూడా ప్రకృతి అంది. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, ప్రకృతి గొప్ప కమ్యూనిస్టు, అందరికీ అన్నీ ఇచ్చింది, ఎవరికి ఎక్కువ లేదు, ఎవరికి తక్కువ లేదు. మనం స్వార్థపరలో ఏం చేశాము? భూమికి ఎల్లలు గీసుకున్నాము. ఎల్లలు గీసుకోవటం వల్ల ఏమైంది? కొంతమంది భూస్వాములు అయ్యారు, కొంతమంది పేదవాళ్ళు అయ్యారు. వాళ్లకు వీళ్లకు జరిగే యుద్ధం ఏదైతుందో నిత్యం చచ్చిపోతూ ఉన్నాం. అదే ప్రకృతి ఇచ్చినట్టుగా భూమి జాతీయం చేయగలిగిన, భూమి మీద అందరికీ హక్కులు ఉండగలిగినా కానీ ఇంత విధ్వంసం జరిగేది కాదు. ఇప్పుడు భూమి అయిపోయింది, నీరు, నీళ్లను కూడా ఇప్పుడు మొత్తం కొందరే చెరువును మొత్తం, చెరువులు, కుంటలు, కృష్ణా గోదావరి నదులు మొత్తం కూడా మలమూత్రాలు మోసే కేంద్రాలు చేశారు. ఆ ఏ నీళ్లు కూడా తాగటానికి అవకాశం లేకుండా చేశారు. విపరీతంగా బోర్లు వేయటం మొదలుపెట్టారు, బోర్లల్లో నీళ్లు అమ్ముకోవటం మొదలుపెట్టారు. తద్వారా ఏమైంది? ఇవాళ నీటి మీద కూడా ప్రకృతి అందరికీ అన్ని ఇచ్చింది, కానీ నీళ్లు కొంతమంది స్వార్థపరుల పాలైనాయి, భూమి స్వార్థపరుల పాలైంది. ఇక రేపు ఉంది గాలి. ఇప్పటికే ఆక్సిజన్ కేంద్రాలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. గాలిలో ఉన్న ఆక్సిజన్ మొత్తం వాళ్లే తీసుకుంటారు. మనమందరం కూడా పోయి ఇలా ఆక్సిజన్ కేంద్రాల్లో కూర్చోవాల్సిన పరిస్థితి రేపు రాబోతుంది. ఇన్ని చేసిన వాడు సూర్యుడిని మాత్రం చేసుకోగలడా? చేస్తాడు. మన టెక్నాలజీ మనకు ఉపయోగపడాలి కానీ విధ్వంసానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మిత్రులారా, అడవి ఈరోజు సురక్షితంగా లేదు. ఎవరిని బాగు చేయటం కోసం అడవిని సర్వనాశనం చేస్తున్నారు. ఎవరిని బాగు చేయటం కోసం దుచ్చర్ల సత్యనారాయణ గారు పెద్ద రోడ్డు పోతుంటే 70 ఎకరాలు నేను పెట్టుకున్నానంటే 70 ఎకరాల చుట్టూ కనీసం కంచె వేయటానికి డబ్బులు ఇవ్వండి అని ప్రభుత్వాన్ని అడిగితే ఎవడు ఇవ్వడు. కానీ అద్భుతమైన అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా ఇవాళ ఆదాని లాంటి వాళ్లకు కట్టబెట్టడం కోసం అడవిలో గిరిజనుడు ఓజోన్ పొర లాంటి వాడు. గిరిజనుల వల్లనే ఇవాళ ఆదిలాబాద్ అడవులో కానించి మొదలు పెడితే శ్రీకాకుళం అడవుల వరకు కూడా సురక్షితంగా ఉన్నాయి అంటే వాడి కంటి ముందు బంగారు కొండలున్నా కానీ ఏనాడు కూడా దాన్ని ముట్టుకొని గొప్ప మనిషి ఎవడైనా ఉన్నాడు, మనిషి అనేవాడు ఎవడైనా ఉన్నాడంటే అడవిలో గిరిజనుడు. నేను చాలా గమనించాను, వాళ్ళు అద్భుతమైన పశువుల్ని పెంచుతారు. ఏనాడు కూడా పెరుగు చేసుకొని అమ్ముకోవాలనే ఆలోచన లేనివాడు వాడు ఎంత గొప్పవాడు.
అంత అద్భుతమైన గిరిజనులు మొత్తం కూడా ఈరాలో ఊచకోత కోస్తున్నారు. ఎవడి కోసం రారు మీరు కోసేదంటే ఈ అడవిని మొత్తం కూడా పెట్టుబడిదారులకు నీళ్ళు ఇచ్చారు, పెట్టుబడిదారులకు భూమి ఇచ్చారు, పెట్టుబడిదారులకు ఇవాళ అడవులు మొత్తం కూడా పెట్టుబడిదారులకు ఇవ్వాలని చూస్తున్నారు. ఇలాంటి స్థితిలో ఇవాళ మన సమావేశం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ నాలుగు ఆరోగ్యాలు సురక్షితంగా ఉండాలంటే అడవులు సురక్షితంగా ఉండాలి. అడవి సురక్షితంగా ఉండాలంటే మన అందరం కూడా అడవిలో ఓజోన్ పొర లాంటి గిరిజనుడికి అండగా నిలబడాలి. మనం చాలా గొప్ప వాళ్ళం అని చెప్తాం. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత రేషన్ బియ్యం ఇచ్చాడు. వాడికి బువ్వకు లేదు, నేను రేషన్ బియ్యం ఇస్తానని గొప్పగా చెప్పుకున్నాడు. వాడు కొర్రలు జొన్నలు తిని బతికేవాడు అడవిలో. కానీ ఎన్టీ రామారావు వచ్చి రేషన్ బియ్యం ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామం ఏంటి? అడవిలకు కూడా బియ్యం పోయినాయి కొర్రలకు బదులుగా. బియ్యం ఎప్పుడైతే తినడం మొదలుపెట్టాడో వాడు షుగర్ రావటం మొదలైంది అడవిలో. ఎక్కడైతే బియ్యం వాడకం ఎక్కువగా ఉంటుందో అక్కడ షుగర్ వ్యాధి ఉంటుంది. మళ్ళా ఇప్పుడు మనవాడు ఏం చెప్తున్నాడు? ఎంత చదువుకున్నాడైతే అంత మోసగాడవుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు వీడేం చెప్తున్నాడు? మీరు బియ్యం తినొద్దండి, కొర్రలు తినండి, జామ ఇంకేది, ఈ సున్నితమైన కథలన్నీ చెప్తా ఉన్నాడు. నువ్వు గిరిజనుడి కంటే గొప్పవాడి వారా? జీవితాల నుంచి నేర్చుకున్నారు వాళ్ళు. అడవిలో ఆకాశంలో ఎరిగే పిట్టకు చూస్తూ చూస్తూ బాణం వేసి కొట్టగలడు, పెద్ద పులిని చూపులతో ఆపగలడు. అంత అద్భుతమైన గిరిజన జీవితాలను మొత్తం కూడా విధ్వంసం చేస్తున్నారు ఈరోజు ప్రభుత్వాలు, చెప్పబడుతున్న వాళ్ళు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి సమావేశం చాలా ఉద్వేగమైన వాతావరణంలో, ఒక యుద్ధ వాతావరణంలో ఈరోజు ప్రకృతి ప్రకృతి ఇప్పుడు విప్లవం, నిన్న జరిగిన విప్లవం కాదు, రెడ్ విప్లవం గురించి నేను ప్రకృతిని పరిరక్షించే ఉద్యమం రావాలి, రసాయనిక ఎరువులకు వ్యతిరేకంగా ఉద్యమం రావాలి, అడవుల్ని పెంచే వాళ్ళని రక్షించుకోవటం కోసం ఉద్యమం రావాలి. ఇది గ్రీన్ రివల్యూషన్. ఈ రివల్యూషన్ నేను ఓపెన్గా ఈరోజు చెప్తున్నాను, ఇది పెట్టుబడిదారులకు, భూమిని విధ్వంసం చేసేవాడికి, ఇది గాలి నమ్ముకునేవాడికి, ఇది నీళ్ళ నమ్ముకునేవాడికి, ఇది కార్పొరేట్ కంపెనీలకు వ్యతిరేకంగా జరిగే యుద్ధం. ఈ యుద్ధంలో ఓ మేధావులైనా చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, డాక్టర్లు, అనేక మంది యోగా మాస్టర్లు, డాక్టర్లు, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీరు ఏ వైపు ఉంటారు? పెట్టుబడిదారుల వైపు ఉంటారా? కార్పొరేట్ కంపెనీలకు ఉంటారా? లేదు, ఓజోన్ పొర లాంటి గిరిజనుడు పేదవాళ్ళ ఆరోగ్యాలను మొత్తం నాశనం చేసి ప్రకృతి వనరులు మొత్తం కూడా ధ్వంసం చేస్తున్న పీడిత ప్రజల వైపు ఉంటారా? ఆలోచించకమని తెలియజేస్తూ, జీవితం అనేది ప్రకృతి వెలిగించిన అద్భుతమైన దీపం లాంటిది.
దీనిలో ప్రాణతైలం ఉన్నంత వరకు నలుగురికి వెలుగును పంచుతూనే ఉండాలి, దేదీప్యమానంగా వెలగాలి మన జీవితం. కానీ ఈరోజు రోగాలు నొప్పులతోటి ఒక శవపేటికలాగా మన కళ్ళ ముందు ఇంకెప్పుడు వస్తుందిరా సావు అని మనం ఎదురు చూస్తున్న రోజులు మన కళ్ళ ముందు ఈ పెట్టుబడిదారులు తీసుకొచ్చారు. ఇలాంటి స్థితిని మారాలంటే మనం అందరం ప్రకృతి ప్రేమికులు కావాలి. మన పిల్లలకు ఎత్తైన మేడలు, అందమైన కార్లు ఇవ్వకపోవచ్చు గాక, కనీసం ఆక్సిజన్ ఇవ్వటానికైనా ఓ చెట్టు నాటాలనే విషయాన్ని తెలియజేస్తూ ఈ ప్రకృతి ఉద్యమం 20 ఏళ్ళ క్రితం నేను మాట్లాడితే వీడు విప్లవాన్ని వదిలేసి చెట్టు పుట్టలను తిరుగుతున్నారని చెప్పి ప్రచారం చేశారు. నేను అట్లనే దీక్షతోటి పనిచేశాను. అలా ఇవాళ ఎక్కడికి పోయినా కానీ వేల మంది, లక్షల మంది ప్రజలు దేదివ్యమానంగా గుంపులు గుంపులుగా వస్తున్నారు. నాకు మీ అందరి ముందు చెప్తున్నాను, నాకు ఒక ఇంటి పేరు లేదు. మీ అందరి ముందు చెప్తున్నాను, నాకు ఒక కులం లేదు. మీ అందరి ముందు చెప్తున్నాను, నాకు మతం లేదు. మీ అందరి ముందు చెప్తున్నాను, నాకు దేవుడే లేడు. ప్రకృతే నా ప్రాణవాయువు. ఆ ప్రకృతి వల్లనే 2 నెలల 15 రోజుల కంటే ఎక్కువ బతకవన్న జయరాజు నేను ప్రకృతిలోకి వచ్చి అద్భుతమైన ప్రకృతి పాఠాలు ప్రజలకు వివరిస్తూ వివరిస్తూ వెళ్ళిపోయాను. తద్వారా ఏమైంది, 2 నెలల 15 రోజుల కంటే బతకడన్న క్యాన్సర్ పేషెంట్ జయరాజు ఇప్పుడు 18 సంవత్సరాలు అద్భుతంగా మాట్లాడుతున్నాను, జీవిస్తున్నాను. నిన్నగాక మొన్న బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. నా పిల్లలందరూ, ఈ డాక్టర్లందరూ కూడా నా ఎంటబడి నా కాలు చేతు యోగా, మెడిటేషన్ ఇట్లాంటివన్నీ నేర్పటం వల్ల నేను బాగయ్యాను. ఇక్కడ డాక్టర్లుగా పనిచేసే వాళ్ళందరూ కూడా మామూలు వాళ్ళేం కారు. సుగుణారావు క్యాన్సర్ వచ్చింది, నిలబడమ్మ బోన్లో క్యాన్సర్ వచ్చి తెల్ల రక్త కణాలు మొత్తం పడిపోయినాయి. కళ్ళ ముందు చచ్చిపోతున్నాడు, ఏం చేయాలనో అర్థం కాదు. అప్పుడు ఆయన ప్రకృతిలోకి వచ్చాడు, ప్రకృతి ఆలోచన చేశాడు, ప్రకృతి డాక్టర్లను సంప్రదించారు. తద్వారా ఆయన క్యాన్సర్ని తగ్గించుకున్నాడు. తనే ఇప్పుడు ప్రకృతి డాక్టర్లుగా ప్రకృతి ఆశ్రమం పెట్టి కొత్తగూడెంలో పనిచేస్తున్నాడు. ఈ ప్రకృతి ఆరోగ్య మహాసభలు ప్రారంభించిన మొనగాడు ఈ పిల్లవాడు. కలెక్టర్ వచ్చాడు, అందరు వచ్చారు. అందరు వచ్చి కలెక్టర్ ఏమన్నాడో తెలుసా, నిన్న కాక మొన్న కరోనా వచ్చింది, మీకు సిగ్గు రాలేదురా, ఇంకా ఇప్పుడైనా చెట్లు పెట్టండి రా అని చెప్పాడు ఆయన. కాబట్టి మిత్రులారా, నేనేదో తిడుతున్నానని భావించబాకండి. సమాజం మీద ఉన్న ప్రేమ, మన మీద ఉన్న ప్రేమ, మన కుటుంబం మీద ఉన్న ప్రేమ, ప్రకృతి అంతరించిపోతున్న పోవటం వల్ల వచ్చిన బాధతోటి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతి వైపు ఆలోచించండి అని, ప్రకృతి వైద్యాన్ని మీరు స్వీకరించండి. వాళ్లకు కూడా ప్రకృతి, వాళ్ళందరూ ఇంటికి పోయిన తర్వాత ఏం తింటారో మీరు గమనించారా? వాళ్ళు ఈ పప్పులు, కూరగాయలు ఇవన్నీ రసాయనిక ఎరువులు అని పంట తెచ్చుకొని తింటూ ఉంటారు. నేను 18 సంవత్సరాలు బతకడానికి నా తల్లి లావణ్య 18 సంవత్సరాలుగా నాకు రసాయనిక ఎరువులు అని పంట పండించి నాకు పంపటం వల్ల నేను నా కుటుంబం ఆరోగ్యంగా ఉన్నాను.
నేను 18 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండటానికి ప్రధానమైన కారణం పద్మారెడ్డి అద్భుతమైన ఆయన షాంపూ కానించి మొదలు పెడితే నేను, నా కోడలు, మా కుటుంబం అందరం కూడా ఆ షాంపూలు వాడటం వల్ల మేము క్యాన్సర్కు దూరమయ్యాము. మేము 18 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండటం వల్ల నెలకొక్క రోజు, 2 నెలలకు ఒక్క రోజైనా నేను దుచ్చర్ల సత్యనారాయణ అడవికి పోయి ఆక్సిజన్ తీసుకొని రావటం వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఇవాళ మీ అందరికీ ప్రధానమైన క్యాన్సర్ రావటానికి ఇంకో ప్రధానమైన కారణం ప్లాస్టిక్. దాని గురించి వివరించడానికి నాకు టైం సరిపోదు. కానీ ప్లాస్టిక్ ఎందువల్ల వస్తుంది? వాటర్ బాటిల్, మనోళ్ళు వాటర్ బాటిల్ పెట్టకుండా గ్లాస్ పెట్టారు, ఎంత గొప్ప విషయం. అరే చైతన్యం ఇక్కడి నుంచి కదా రావాల్సింది. వాటర్ బాటిల్లో నీళ్లు తాగటం వల్ల క్యాన్సర్ వస్తుంది. వాటర్ బాటిల్లో ఉన్న ప్లాస్టిక్ అణువులు, వాటర్ బాటిల్లో ఉన్న ప్లాస్టిక్ అణువులు కడుపులోకి పోయి రక్తంలో పోయి నీకు క్యాన్సర్ వస్తుంది. వాటర్ బాటిల్ తాగి ఈ చదువుకున్న మునగాడు ఏం చేస్తాడో తెలుసా? ఆడ పడేస్తాడు. పడేస్తే ఎటు పోవాలి? అది గోదావరిలో పోతుంది, కృష్ణాలో పోతుంది, సముద్రం పోతుంది, సముద్ర జలచరాలు మొత్తం కూడా నాశనం అయిపోతున్నాయి. మరి ఏం చేయాలి? ఏం చేయాలంటే నేను ఒక ప్రత్యామ్నాయం కనిపెట్టాను. నేను ఎక్కడికి పోయినా కానీ ఈ బాటిల్ తీసుకెళ్తాను. మా ఆవిడ చాలా ప్రేమతోటి చలికాలం అయితే వేడి నీళ్ళు, వేడి కాలం అయితే చలి నీళ్ళు పెడతా ఉంటుంది. నేను ఈ బాటిల్ని పడేస్తానా? పడేయను. తద్వారా నేనున్న ప్రాంతం సురక్షితంగా ఉంటుంది, నేను పర్యావరణాన్ని కాపాడుతూ ఉంటాను. ఈ ప్లేట్ పెట్టుకోవటానికి, బాటిల్ పెట్టుకోవటానికి ఈ బ్యాగు తీసుకెళ్తాను. ఎవరైనా పండ్లు పొలాలు అన్నా తినమంటే ప్లాస్టిక్లో తీసుకోకుండా ఈ బ్యాగులో తీసుకుంటాను. దీంట్లో ఒక పుస్తకాన్ని కూడా నేను రాసిన 122 స్టోరీస్, అద్భుతమైన స్టోరీస్ ఈ పుస్తకాన్ని తీసుకొని ప్రచారం చేస్తూ ప్రకృతిని కాపాడటం కోసం నేను పనిచేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా ప్రాక్టికల్గా మనం, అందుకనే నేను ప్రారంభించటం చెప్పాను, ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలా జీవించాలో నేర్చుకుందాం. తర్వాత మన కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత సమాజం ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ప్రకృతి వనరులు మొత్తం కూడా మనం కాపాడాలి. భవిష్యత్ తరాలు, మహాత్మా గాంధీ ఏమంటాడు? మన పూర్వీకులు ఎలా ప్రకృతిని మనకు అందించారో మనం మన పిల్లలకు అలా ప్రకృతిని అందించాలి అని చెప్తాడు మహాత్మా గాంధీ. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటి ముందు కూర్చొని చేతి గోర్లు తీసుకుంటూ ఉంటాడు. తీసిన తర్వాత ఒక తెల్ల కాగితంలో పొట్లం కడతా ఉంటాడు. భార్య వచ్చి అడుగుద్ది, ఏమండి ఈ చేతి గోళ్ళను ఇంత పొట్లం కడుతున్నావు ఎందుకు అని అడుగుతుంది. ఆయన ఏమంటాడో తెలుసా?
ఈ గోర్లని విత్తనాలు అనుకొని పావురాలు దీని గొంతులో పడి చచ్చిపోతాయేమో అని అంటాడు. ఎంత సెన్సిటివ్గా భారత రాజ్యాంగం తయారు చేశాడు. ప్రకృతి వనరులు మొత్తం కాపాడాలని అంత గొప్ప రాజ్యాంగం రాస్తే మనం రాజ్యాంగాన్ని పాటించం. కాబట్టి మిత్రులారా, ప్రకృతిని కాపాడితేనే మనం సురక్షితంగా ఉంటాం. ఈ ప్రకృతిని కాపాడటంలో మీ అందరూ కూడా మీ శక్తి వంచన లేకుండా ముందుకు పోతారని తెలియజేస్తూ ఈ ఆరోగ్య మహాసభలు వెంకన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. చాలామంది గొప్ప వాళ్ళు ఇందులో ఉన్నారు. మన వీరస్వామి ఈ తమ్ముడు చాలా అద్భుతమైన ఖమ్మంలో, సుగుణారావు కొత్తగూడెంలో ప్రారంభించాడు. తర్వాత ఎల్ వెంకన్న, తర్వాత మన మన వరలక్ష్మి. అటు తిరగండి. ఒకపాలి ఈ అమ్మాయి గొప్పతనం ఏంటంటే ఎలాంటి అభూత కల్పన లేకుండా మారిన సమాజానికి ఆడుతూ పాడుతూ యోగా ఎలా చేసుకోవాలనో చిన్న పసిపిల్లల కానుంచి వృద్ధుల వరకు వేలాది మందిని ప్రభావితం చేస్తూ యోగా నేర్పుతున్న ఒక ఇంటర్నేషనల్ యోగా మాస్టర్ వరలక్ష్మి. ఆమె ఈ ఉద్యమంలో ఓ ప్రధాన మహిళల తరపున ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ ఈ ఉద్యమాన్ని నడుపుతుంది. ఇంకా కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాదు ఈ ప్రాంతాలలో కూడా ఆరోగ్య మహాసభలు జరిగి ప్రకృతిని పరిరక్షించే ఉద్యమాన్ని మీరందరూ కూడా చేయూతనిస్తారని తెలియజేస్తూ మీ అందరికీ ఈ జీవితం ప్రకృతికి మీకు అందరికీ రుణపడి ఉంటుందని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.